ఇన్నేళ్లు తోడుగా ఉన్న నిన్నే సుల్తాన్
ఏం ఆలోచించకుండా నిన్నే వెళ్ళిపోమన్నాడు. ఇక మిగిలిన వాళ్ళెంత? పెద్ద అయిన తర్వాత ఈ గ్యాంగ్కి నాకు కూడా నువ్వే దిక్కు. అలాంటిది నువ్వు మా ముందు దెబ్బలు తింటావు. ఏం బాలేదు, కొంచెం కూడా బాలేదు. మైకేల్, ఒక గొర్రెల గుంపుకి సింహం నాయకుడిగా ఉండొచ్చు, కానీ సింహాల గుంపుకి గొర్రె నాయకుడిగా ఉండకూడదు మైకేల్.
లేవండి లేవండి.
బాబు చూసారా, మొలకలు మొలిచాయి.
రే పొలంలో మొలకలు భలే మొలిచాయిరా.
మొలుస్తాయనుకోలేదురా.
రౌడీలు కూడా కష్టపడ్డారా.
అయ్యా అయ్యా,
తాత, పెద్దవాడివి.
స్వామి, ఈ భూమిని ఇలా చూడాలని ఎన్నో ప్రాణాలు తప్పిస్తున్నాయి. మా పాలిట దేవుళ్ళా వచ్చావు. ఎక్కడిది చూడకుండా చచ్చిపోతానేమో అనుకున్నాను బాబు. నిన్ను మొట్టమొదట చూసినప్పుడు నువ్వే మమ్మల్ని కాపాడుతావనుకున్నాను. అది నిజమైంది. నువ్వు బాగుండాలి, నీ మేలు మర్చిపోలేం బాబు.
మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు.
ఊరుకో పెద్ద, ఇది మన ఊరు.
అది నేను మీతో
చెప్పండి.
Cowards! Bloody traitors! This is a 10,000 crore project!
Cancel చేయకుండా ఏం చేయమంటావు చెప్పు? వ్యవసాయ భూములు కాదని చెప్పాం, కానీ పండించారు. పచ్చటి పొలాలతో ఊరంతా కళకళలాడుతోంది. ఇప్పుడు గానీ మన మధ్యలో తలదూరిస్తే అయిపోతాం. కావాలంటే ఒక పని చేస్తా. ఇప్పటి వరకు ఎన్నోసార్లు ఇన్స్పెక్షన్ వాయిదా వేశాను. నీకోసం 10 రోజులు వాయిదా వేస్తాను. ఈలోపు ఆ ఊళ్ళో పంటలు పండవని ప్రూవ్ చేయి. ప్రాజెక్టు గురించి పై వాళ్ళతో నేను మాట్లాడతాను.
రే, ఏంట్రా మూడు మార్చారు?
మీతో కొంచెం మాట్లాడాలి. నేను మీతో కొంచెం మాట్లాడాలి.
నామం పెట్టు, నామం పెట్టు కాలేజీకి.
సూపర్.
చిన్నదాన్ని బట్టు మ్యారేజీకి.
రేయ్, తిక్కలోడా.
పాటతో ప్రాణాలు తీసేస్తున్నాడు.
మీరు చెప్పండి.
ఊరంతా చాలా సంతోషంగా ఉంది. ఊళ్ళో అందరూ మీరంతా చాలా మంచి వాళ్ళని చెప్తున్నారు. నేనే మిమ్మల్ని అర్థం చేసుకోలేదు, సారీ.
చచ్చా, అలాంటిదేం లేదండి.
వంట చేయడం, బట్టలు ఉతకడం, అన్ని పనులు నేనే చేస్తాను. కానీ మెట్టినింటికి మాత్రం రాలేను. అమెరికాకి, బాంబేకి మీతో రాలేను. నేను మా ఊళ్ళోనే ఉంటాను. ఇష్టమైతే నాకు ఓకే.
ఓకేనా? ఏమంటుంది? ఏంట్రా ఏమంటుందిరా?
సుల్తాన్ నువ్వంటే ఇష్టం అంట సుల్తాన్.
ఏమండి? నాకు ఓకేనండి.
ఊరంతా ఏకమై ఒకరి కోసం మా అమ్మాయిని అడుగుతున్నారు. ఇంతకంటే మంచివాడు మా అమ్మాయికి భర్తగా దొరకడు. నాకు చాలా సంతోషం.
నిజంగా ఎందుకురా రిజిస్టర్ ఆఫీస్కి వచ్చాం?
తెలీదు మాస్టర్.
హే లాయరో, నువ్వేంటి ఇక్కడ?
ఏంటి మన్సూర్, చివరికి మాకే పని లేకుండా చేసావే.
ఏమంటున్నావు?
బాబు ఈ ఊళ్ళో మీ అందరికీ ఒక్కొక్కరి పేరున 2 ఎకరాల పొలం కొన్నాడు.
దానికి డబ్బు?
అది వైజాగ్లో ఉన్న ఇంటిని అమ్మేశారు.
అమ్మేశారా? ఇంటినా?
అవును.
ఏంటి మావయ్య, హ్యాపీనా? స్వర్గంలో స్థలం కొనేసాం.
ఇది తప్పు బాబు, నాన్న మీకోసం వదిలి వెళ్ళింది ఆ ఇంటిని మాత్రమే. దాన్ని అమ్మేసి.
నాన్న మిగిల్చింది ఆ ఇల్లు కదా మావయ్య, మీ అందరినీ.
అది మాత్రమేనా? నేనెంత చెప్పినా వినకుండా తన దగ్గరున్న డబ్బంతా మీకోసమే ఖర్చు పెట్టేశాడు.
సార్ మీరు సైలెంట్గా ఉండరా, వీళ్ళు పని చూసుకోండి, వెళ్ళండి.
నేను చెప్పిన దాంట్లో తప్పే ఉంది.
ఎందుకయ్యా?
ఇదేమంత పెద్ద విషయం కాదు మావయ్య.
ఎంతో ఆశగా కంపెనీ మొదలు పెడదాం అనుకుని దాచుకున్న డబ్బు.
డబ్బులే కదా మావయ్య, ఏముంది, ఒక 10 ఏళ్ళు ఎవరి కిందైనా పని చేయాల్సి వస్తుంది, పర్లేదులే. కానీ నా అన్నలు ఇంకా జీవితంలో కత్తి పట్టరుగా, ఇంకెప్పుడు వాళ్ళని ఎవరు రౌడీలను పిలవరుగా, వాళ్ళు ఇంకెవరికి పని చేయరు, రైతులయ్యారు.
మీరు వీణ్ణి చూసుకుంటే రేపు వీడు మిమ్మల్ని చూసుకుంటాడు.
డ్రైవర్ అన్నా, టైర్ పంచర్ అయింది. దిగండి దిగండి, అందరూ దిగండి. టైర్ పంచర్ అయింది, దిగండి.
sulthan, sulthan, bus tyre puncture అయిందంట.
కావాలంటే టికెట్ చూపియండి. వెళ్ళండి వెళ్ళండి.
సుల్తాన్! మాస్టర్! మాస్టర్! మాస్టర్!
మావయ్య ఇదిగో, నొక్కు, నొక్కి పట్టు. డ్రైవర్ పట్టింది, డ్రైవర్!
మాస్టర్ ఏం కాదు.
మావయ్య నీకేం కాదు, దగ్గర నొక్కి పట్టుకో గట్టిగా.
జాగ్రత్త మాస్టర్. లోపల కావట్లేదు.
మావయ్య నీకేం కాదు మావయ్య, హాస్పిటల్కి వెళ్ళిపోదాం మావయ్య. మావయ్య జాగ్రత్త, జంగ మావయ్య చూసుకో, వచ్చేస్తాను.
సుల్తాన్ వద్దు, మీకేం కాలేదుగా?
నాకేం కాలేదు మావయ్య, పద మావయ్య హాస్పిటల్కి వెళ్దాం.
ఏడవండి సుల్తాన్, నేను అసలు ఎప్పుడో చావలసిన వాడిని. చావులోనే మనశ్శాంతి దొరుకుతుందనుకున్నాను, కానీ 3-4 నెలలుగా ఎంతో మనశ్శాంతితో ప్రశాంతంగా సంతోషంగా బ్రతికాను. దానికి కారణం మీరే. మన వాళ్ళకి ఈ ఊరే కరెక్ట్. మొరటోళ్ళు మూర్ఖులు. వీళ్ళని ఎలాంటి సమస్య వచ్చినా వదిలిపెట్టకండి సుల్తాన్.
వదిలిపెట్టను మావయ్య.
నిజంగా సుల్తాన్ జాగ్రత్తగా చూసుకో. సుల్తాన్, మీరు పుట్టినప్పుడు నా ప్రాణాలు మీకోసం వదలాలని ఆశపడ్డాను. అది ఇప్పుడు జరిగింది.
మావయ్య, నా మాట విను మావయ్య, హాస్పిటల్కి వెళ్దాం మావయ్య. సుల్తాన్ మావయ్య, మావయ్య, మావయ్య.